నిజామాబాద్ జిల్లా మామిడిపల్లిలోని భక్తాంజనేయ స్వామి ఆలయంలో హనుమద్ విజయోత్సవం ఘనంగా జరిగింది. తెల్లవారుజామునే అర్చకులు స్వామివారికి ప్రత్యేక అలంకరణ చేసి అభిషేకాలు, అర్చనలు నిర్వహించారు. ఆర్మూర్తో పాటు చుట్టుపక్కల గ్రామాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. కాజీపేటలోని శ్రీ శ్వేతార్కమూల గణపతి క్షేత్ర అనుబంధ ఆంజనేయ స్వామి ఆలయంలో స్వామివారికి విశేష పూజలు, అభిషేకాలు జరిగాయి. హనుమద్ విజయోత్సవం సందర్భంగా స్వామివారిని సుగంధ పరిమళ ద్రవ్యాలతో అభిషేకించారు. అనంతరం మంగళహారతులు సమర్పించారు. భారీగా తరలివచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.